సార్ నమస్తే.
నమస్తే.
ఈ సహస్రాన్ని చంపిన బాలుడు వెంకట్, అతను గతంలో ఏదో డబ్బు కోసం వెళ్ళాడని వచ్చింది, తర్వాత బ్యాట్ కోసం వెళ్ళాడని అంటారు. కానీ ఈ రెండాట్ల కోసం కాదు, నాన్న కోసం, నాన్న కిరాణా డబ్బుల కోసం, వేరే దానికోసం వెళ్ళాడని అంటున్నారు. పోలీసులు స్టోరీ చెప్పే స్టోరీ మాత్రం వేరేలా ఉంది. అసలు ఏది నిజం, అసలు ఏ దేనికోసం వెళ్ళాడు అసలు?
యా, మామూలుగా ఇప్పుడు సహస్రాన్ని చంపిన బాలుడు వెంకట అబ్బాయి పేరు. తను మోటివ్ ఏంటి? ఎప్పుడైనా కూడా ఒక హత్య జరిగినప్పుడు మోటివ్ అనేది ఇంపార్టెంట్. నువ్వు అని ఎందుకు చంపావు అనేది ఇంపార్టెంట్. ఎలా చంపారు, ఎందుకు చంపారు అనేది కూడా మోటివ్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలి కోర్టులో రేపు. సో అంటే మామూలుగా ఎలా ఉంటుందంటే ఇన్వెస్టిగేషన్లో ఒక హత్య చేశారని చెప్పడానికి ఎలా చేశాడో చెప్పాలి. అంటే మెటీరియల్ ఎవిడెన్స్, మర్డర్ వెపన్ అంటారు, మర్డర్ వెపన్ ప్రొడ్యూస్ చేయాలి. సాక్ష్యాలు, బ్లడ్ ఉంటే బ్లడ్, వేలు ముద్రలు ఉంటే వేలు ముద్రలు, ఇవన్నీ మెటీరియల్ ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయాలి. అది కాకుండా సాక్ష్యాలు, విట్నెసెస్, హ్యూమన్ విట్నెసెస్ కూడా ప్రొడ్యూస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఒక అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఈ అబ్బాయిని పదే పదే అక్కడ చూడడం, జరిగినా కూడా వీడు థర్డ్ ఫ్లోర్కి వచ్చి వెయిట్ చేయడం, ఇవన్నీ ఇది. అట్లాగే వాళ్ళ తల్లి కూడా ఇతను స్నానం చేశాడు, బట్టలు దీంట్లో వేశాడు, నేను అడిగాను అనుమానంగా, ఏమరా నువ్వేమన్నా చేసావంటే నేనెందుకు చేస్తానని నా మీద ఒట్టు వేశాడు. తర్వాత మళ్ళీ అడిగితే నువ్వే నన్ను పట్టిస్తా ఉండవేమో, పట్టిస్తావా అన్నాడు. అది అది కూడా ఎస్టా రేపు ఆమె దగ్గర కూడా సాక్ష్యాన్ని పిలిపిస్తారు కోర్టులో. అట్లాగే వీళ్ళ వైపు నుంచి కూడా ఈ తండ్రి కావచ్చు, మిగతా వాళ్ళ సాక్ష్యాలను కూడా తీసుకుంటారు, హ్యూమన్ విట్నెసెస్. అది కాకుండా వీళ్ళు మోటివ్ను కూడా ఎస్టాబ్లిష్ చేయాలి, ఎందుకు ఈ అబ్బాయి చంపాడు అనే దగ్గర ఇప్పటి వరకు మనకు పోలీసులు చెప్తున్న మోటివ్ ఏంటంటే, బ్యాట్ తీసుకురావడానికి ఈ అబ్బాయి ఇంటికి వెళ్ళాడు, ఆ ఇంట్లో ఈ అమ్మాయి టీవీ చూస్తుంది, వీడు అమ్మాయికి తెలియకుండా కిచెన్లోంచి బ్యాట్ మెల్లగా తీసుకొని బయటకు వచ్చాడు.
టీవీ చూ
వస్తూ ఉంటే అమ్మాయి చూసింది, చూసి అరిసింది.
చూసింది.
తర్వాత వీడు అప్పటికీ ఏమి పట్టించుకోకుండా వస్తుంటే వచ్చి వెనక్కి వచ్చి షర్టు పట్టుకునింది. షర్టు పట్టుకున్నప్పుడు అది టీ షర్ట్ వేసుకుని వెళ్తాను, టీ షర్ట్ని పట్టుకునింది. అప్పుడు వీడు అమ్మాయి కత్తితో అరుస్తా షర్టు పట్టుకునే కత్తి ఉంది వీడి దగ్గర, కత్తితో పొడిచాడు. సో ఆ అమ్మాయి పడిపోయినాక ఆ అమ్మాయి మీద కూర్చొని కళ్ళు మూసుకొని కత్తితో పొడిచేశాడు. అది పోస్ట్ మార్టంలో కూడా మనకు అర్థమవుతుంది, కత్తి లోతుగా దిగలేదు అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఉంది అనేది పోస్ట్ మార్టం రిపోర్టు. తర్వాత F S L, forensic science lab report, ఇవన్నీ కూడా పెడతారనమాట రేపొద్దున కోర్టులో. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి వస్తున్న అనుమానం జనాలకి, ఈ అబ్బాయి అసలు బ్యాట్ కోసం పోలేదు, డబ్బుల కోసం కూడా పోలేదు, వీళ్ళ నాన్న కిరాణా షాప్ కోసమే పోయాడు అనే ఒక వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే ఈ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ చూసుకున్నప్పుడు ఈ అబ్బాయి వాళ్ళది ప్రకాశం జిల్లా, వీళ్ళ నాన్న అమ్మది, వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వీళ్ళ నాన్న ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకొని ఉండేవాడు, వీళ్ళమ్మ ఏదో చిన్న జాబ్ చేసేది. ఈ కిరాణా షాపు జరపక సరిగ్గా మూసేశారు.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా మార్వా గో బ్యాక్ మార్వాడి ఉద్యమం ఇదే గోల. అంటే మార్వాడీలు వచ్చినాక అనేక చిన్న చిన్న కిరాణా షాపులు మూతపడిపోయినాయి. నిజానికి మార్వాడీలే కారణం కాదు, పెద్ద పెద్ద మాల్స్ వచ్చినాక కూడా మనకేందంటే ఇప్పుడు మాల్స్ కూడా సందుల్లో కూడా మాల్స్ పెట్టేస్తున్నారు. ఈ మాల్స్ వల్ల కూడా ఏమవుతుందంటే మాల్స్ లో అన్ని మనం పోయి చూసుకోవచ్చు, ఒక ఎగ్జైట్మెంట్, షాపింగ్ కూడా ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో అలా పోయి మనం కొనుక్కు రావడానికి ఒక ఎక్స్పీరియన్స్, అది షాపింగ్ ఎక్స్పీరియన్స్. ఈడ కిరాణాలో నీకేం కావాలో ముందు అడగాలి, వాడు ఇస్తాడు, తీసుకెళ్ళి. ఇది అట్లా కాకుండా మనం అంతా తిరిగి చూసుకొని రావచ్చు, అది ఆ ప్లెజర్ వేరే ఉంటది. అందుకని దానికి ప్రిపేర్ చేస్తారు కిరాణా వాళ్ళది. రెండోది, ఈ మధ్య షాపుల వాళ్ళు కూడా హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నారు కాబట్టి హాయిగా ఉంటది, అన్నీ ఒక చోట దొరుకుతాయి అని చెప్పి దానికి వెళ్తారు. కిరాణా అనేది పడిపోయింది బాగా. సో అలాగా వీళ్ళ కిరాణా మూసేసినాక ఈ అబ్బాయి వాళ్ళ నాన్న తాగేసి వచ్చి ఇంట్లో అమ్మతో గొడవ పడ్డం అదంతా ఈ అబ్బాయి చూశాడు. ఈ అబ్బాయి ఏంటంటే ఇతను జాబ్కి వెళ్ళ కాలేజీకి వెళ్ళట్లేదు, స్కూల్కి వెళ్ళట్లేదు, పిల్లలతో కూడా ఎక్కువ మందితో కలవడు, కొంతమందితోనే. వీళ్ళ సహస్ర తమ్ముడితో ఎక్కువగా ఆడుకుంటుంటాడు గల్లీలో క్రికెట్. సో పిల్లలంతా కూడా వీడిని బక్కగా ఉన్నాం నేర్పించడం, దాంతో వీళ్ళు లోన్లీగా మారిపోయి టీవీలో ముందేమో టీవీలో అక్కడక్కడ క్రైమ్, వాళ్ళ అక్క దగ్గర ఏదో కంప్యూటర్ ఉంటే దాంట్లో క్రైమ్ చూసేవాడు, అది వాడికి టైం సరిపోవట్లేదు. ఈ లోపల ఎవరో పిల్లవాడు వీళ్ళ బ్యాట్ ఇచ్చేస్తే వీ అబ్బాయి బ్యాట్ వాడి దగ్గర డిమాండ్ చేసి ఐదు వందలు లాగాడు. ఈ ఐదు వందలతో ఎక్కడో పోయి ఉన్న పట్టుకొని ఒక పాత స్మార్ట్ ఫోన్ కొన్నాడు, దానికి నెట్ అయిపించుకొని దాంట్లో సిఐడి క్రైము, తర్వాత యూట్యూబ్లో అనేక క్రైమ్ సిరీస్ ఇది చూడడం మొదలుపెట్టాడు. తాను ఒక సిఐడి అవ్వాలనే కోరిక కూడా అతనికి పెరిగింది. అలాగే క్రైమ్ అతని మైండ్లోకి ఇంకిపోయింది సైకలాజికల్గా, అన్కాన్షియస్లో క్రైమ్ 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 అనేది. ఇప్పుడు మామూలుగా మనకి ఈ ఏజ్లో ఏంటంటే అడిక్షన్ అయిపోతాం. పోర్న్, కొంతమంది పోర్న్కి అడిక్ట్ అవుతారు, కొంతమంది క్రైమ్కి ఈజీగా క్రైమ్కి పోర్న్కి అడిక్ట్ అయ్యే వయసు అనమాట అది. అంటే ఫ్రంటల్ కార్టెక్స్ ఫుల్గా డెవలప్ అవుతుంది, రీజనింగ్ ఉండదు, ఎమోషన్సే డామినేట్ చేస్తాయి ఈ ఏజ్లో. అలాగా ఈ అబ్బాయి క్రైమ్కి అడిక్ట్ అయిపోయాడు. సో అందుకనే వన్ మంత్ బ్యాకే దొంగతనం ఎలా చేయాలనేది బ్లూ ప్రింట్. ఇది ఆశ్చర్యం, పెద్దవాళ్ళు కూడా ఇలా రాయరు, అంత సిస్టమేటిక్గా అబ్బాయి రాసుకున్నాడు. ఆ మిషన్ థెఫ్ట్ అని మళ్ళీ మిషన్ డన్ అని రాసుకొని స్టెప్ బై స్టెప్ రాసుకున్నాడు.
దాని తర్వాత ఇప్పుడు వీళ్ళు పోలీసులు చెప్తుండే దాంట్లో సింపుల్గా ఉంది ఇది స్టోరీ.
ఉమ్.
అంటే బ్యాట్ ఎత్తుకురావడానికి పోయాడు, ఆ అమ్మాయి చూసింది, అరిసింది, సట్టు పట్టుకుంది, చంపేశాడు అని చెప్తున్నారు.
చూసింది, తోసేది ఎంతో. ఆ,
ఇప్పుడు బ్యాట్ ఎత్తుకుని రావడానికి పోయినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ అమ్మాయి అరిసింది కానీ సట్టు పట్టుకోలేదు అనుకుందాం, ఈ వీడు బయటకు వచ్చేసి ఉండేవాడు కదా, వీడి ఉద్దేశం అదే కదా వాళ్ళు చెప్పేదాన్ని, పోలీసులు చెప్పేదాని ప్రకారం.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
మరి షర్టు పట్టుకోవడం వల్ల చంపాల్సిన అవసరం వీడికి ఏముంది?
ఉమ్, ఉమ్.
తోశాడు, పడిపోయింది, వచ్చేసి ఉండొచ్చు కదా.
వచ్చేయచ్చు. అవును.
షర్టు పట్టుకున్నా పట్టుకోపోయినా అమ్మాయి అయితే చూసింది, వీడు వచ్చేయాలనుకున్నాడు, మళ్ళీ ఎందుకు చంపాడు అనే దగ్గర ఆన్సర్ దొరకట్లేదు పోలీసులు మనకి, జనాలకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మందికి ఏంటంటే పోలీసులు సాధారణంగా పోలీసులు చెప్పేవన్నీ నిజాలని జనం నమ్మరు.
ఉమ్,
ఎందుకంటే పోలీసులు కూడా ఇప్పుడు మన అల్లు అర్జున్ విషయంలో చూసాం, వాళ్ళు ఏవేవో చెప్పారు, ఎవడన్నా నమ్మాడా?
ఉమ్. అవును.
మరి అందరూ అడిగింది ఏంది, మీరు మాకెందుకు చెప్తారయ్యా, మీరు కోర్టులో ప్రూవ్ చేయండి అని కదా అడిగారు.
అవును.
కోర్టులో ప్రూవ్ చేశారా?
ఉమ్, ఉమ్,
ఏం జరగదు. మనకు బయట ఒక స్టోరీ చెప్తారు వీళ్ళు, కోర్టులో పెట్టేటప్పుడు వేరేది పెడతారు.
ఉమ్,
కాబట్టి ఫైనల్గా కోర్టులో పెట్టేదే ఇంపార్టెంట్. మనకేం చెప్తారు, మనం ఆ జడ్జిలు, మనకేం చెప్తే ఏమి లాభం?
ఉమ్,
కానీ పోలీసులు ఏంటంటే ఒక స్టోరీ బయటికి చెప్తుంటారు.
ఉమ్,
అలాగా బ్యాట్ కోసం పోయి ఆ అమ్మాయి చంపేశాడు అనేది డౌటు.
ఉమ్,
చంప చంపే ఉద్దేశం లేకపోతే కత్తి ఎందుకు ఎత్తుకుపోయాడు అనేది ఒకటి.
ఉమ్.
పోనీ కత్తి వాడు ముందే ఎత్తుకుపోవాలని కూడా దాంట్లో రాసుకున్నాడు.
ఓకే.
అయితే వాడు రాసుకునే ఉండిని కొట్టడానికి, ఉండికి ఉన్న లాక్ తీయడానికి కత్తి వాడాలనేది వాడు తీసుకున్నాడు.
ఉమ్.
తర్వాత పోలీసులకి ఏం చెప్పాడంటే, కత్తి ఎందుకు తీసుకెళ్ళావు అంటే నేను ఎవరైనా అడ్డుకుంటే బెదిరించామని తీసుకెళ్ళాను.
బెదిరిద్దాం. అవును.
బెదిరించి ఉండొచ్చు, అమ్మాయిని తోసేసి దగ్గరకు వస్తే పొడి చేస్తాను బెదిరించి బెదిరించాడా?
ఉమ్. ఆ, ఆ, ఎస్.
లేదు, అమ్మాయిని కత్తితో పొడి చేశాడు.
లేదు. ఉమ్.
అంటే వీడి సైకలాజికల్గా కూడా వీళ్ళు క్రైమ్ అనే ఒక ఇది ఉంది.
వెళ్ళిపోయింది క్రైమ్, బాగా వెళ్ళిపోయింది బాగా.
అందుకని ఇంతకు ముందు కూడా ఏమన్నా చేశాడా అనే అనుమానాలు కూడా ఉన్నాయి.
ఉమ్,
అయితే పోలీసులు దీన్ని సమగ్రంగా చేయట్లేదు అనే విమర్శలు కూడా ఇటు ఫ్యామిలీ, ఈ సహస్ర ఫ్యామిలీని చెప్తున్నారు, అక్కడ ఉన్న చుట్టుపక్కల జనం కూడా పోలీసులు దీన్ని కవరప్ చేస్తున్నారు, కరెక్ట్గా చేయట్లేదు అనేది చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు కొత్త విషయం ఏమొచ్చిందంటే, వీడు వీడి వీడి కోసం డబ్బుల కోసం పోలేదు, బ్యాట్ కోసం అసలు పోలేదు.
ఆ, ఆ, ఉమ్,
వీళ్ళ నాన్న కిరాణా లాస్ కాబట్టి ఆ హుండీలో ఒక ఎనభై ఏళ్ళు ఉన్నాయనేది వాళ్ళ తమ్ముడు వీడికి చాలాసార్లు క్రికెట్ ఆడేటప్పుడు చెప్పాడు కాబట్టి వీడు అప్పుడప్పుడు వెళ్తున్నాడు.
ఉమ్. చెప్పాడు. ఉమ్,
మన బర్త్డేకి కూడా వెళ్ళి కేక్ కూడా అమ్మాయికి తినిపించాడంటే వాళ్ళకి మధ్య వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఇప్పుడు పన్నెండేళ్ళ అమ్మాయికి పదహై పద్నాలుగేళ్ళ అబ్బాయి వెళ్ళి కేక్ తినిపించడం అనేది సాధారణమే ఇళ్ళల్లో.
ఆ, ఒక మెంబర్ లాగా. ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే వాళ్ళ పిల్లలంతా జెండర్ ఏం పట్టించుకోరు, సరదాగా మన ఫ్రెండ్ సర్కిల్ కాబట్టి వాడు పక్కింటి వాళ్ళని పిలుస్తారు, బర్త్డేలకి పిలుస్తారు, ఇవి సాధారణమే.
చుట్టుపక్కల. ఆ, అవును. అవును.
అలాగే వీడు కూడా వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి వాడి ఇంట్లో ఇవన్నీ తెలుసు వీడికి.
ఉమ్,
సో అందువల్ల వీళ్ళ నాన్నకి కిరాణా డబ్బులు ఉంటే, వీళ్ళ నాన్న కొంత బుద్ధిగా ఉంటే అక్కలు చదువుకుంటారు నేను చదువుకుంటాను అన్న దీనికోసమే వాడు వెళ్ళాడు.
ఉమ్, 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 ఉమ్,
వాడికి తెలుసు అక్కడ ఏమైనా ప్రతిఘటిస్తే కత్తితో పొడి చేద్దామని కూడా అనుకునే కత్తి తీసుకెళ్ళాడు అనేది ఇప్పుడు బయటకు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం చెప్పలేము.
ఉమ్,
ఇది మనం ఏంటంటే దీన్ని మొత్తం అనాలిసిస్ చేయగలం తప్ప ఇది మనం ఇక్కడ కూర్చొని చెప్పలేము, ఇది కోర్టులో ప్రూవ్ చేయాలి, పోలీసులే చేయాలి.
ఉమ్. ఉమ్,
ఇప్పుడు అందరూ అడిగే ప్రశ్న ఏంటంటే, ఆ అబ్బాయి పద్నాలుగేళ్ళు కాబట్టి అంత ఘోరంగా ఒక అమ్మాయిని చంపితే వదిలేయాలా ఈ ఈ జువెనైల్ జస్టిస్ సిస్టమ్ కింద, యాక్ట్ కింద వదిలేయాలనా అనేది ఇప్పుడు అందరూ అంటుండేది.
ఉమ్, ఉమ్, వదిలేయాలి. ఉమ్, ఉమ్, అవును.
సో వాడిని ఉరిశిక్ష చేయాలి అని. అందుకని వీళ్ళు ఇప్పుడు మేము ఎస్సీ ఎస్టీ పెట్టామని పోలీసులు చెప్తున్నారు.
ఉమ్,
పెట్టినా కూడా ఏం లాభం లేదు. ఈ అబ్బాయి మీద పెట్టినా కూడా ఫైనల్గా జువెనైల్ జస్టిస్ యాక్ట్ అనేది టూ థౌజండ్ ఫిఫ్టీన్ సవరణ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చింది, దాని ప్రకారమే ఉంటుంది, అదే డామినేట్ చేస్తుంది.
ఉమ్,
రెండు మూడు సెక్షన్లు పెట్టినప్పుడు ఒక చట్టమే ఫైనలైజ్ అవుతుంది, ఇంకో చట్టం అనేది సెకండరీగా ఉండిపోతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు దీంట్లో ప్రైమరీ చట్టం అనేది జస్టిస్ జువెనైల్ జస్టిస్ యాక్టే, దాన్ని బట్టే ఉంటుంది తప్ప ఇది డామినేట్ చేయదు అనమాట.
ఉమ్, మళ్ళీ ఎస్సీ. ఓకే.
అందువల్ల అబ్బాయికి ఎటువంటి శిక్ష పడే అవకాశం లేదు. మహా అంటే ఒక